Hi friends, welcome to our channel Alekhya the spark. మేము తరాబు వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. అందుకని చెప్పి అందరూ టిఫిన్ చేసి ఎర్లీగా బయలుదేరితే ఎర్లీగా రావచ్చు అని చెప్పి మేము అందరూ టిఫిన్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళందరూ మా గ్యాంగ్. ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా మనం రిటర్న్ వచ్చేయచ్చు. చాలా దూరం అంటే అరకు నుంచి టూ అవర్స్ అలా పడుతుంది. వీళ్ళందరూ నాది నేను టిఫిన్ చేస్తాను అనమాట. వాళ్ళందరూ మేము మాట్లాడుకుంటున్నాం, వెళ్తే ఏ టైంకి రాగలం ఏంటి అని చెప్పేసి. అంటే ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోవడమే బెటర్ అనమాట. అంటే వచ్చేటప్పుడు కొంచెం ఎర్లీగా వచ్చేయచ్చు, సేఫ్గా వచ్చేయచ్చు. మేము ఈ వాటర్ ఫాల్కి వెళ్ళాం కానీ స్టార్టింగ్ అయితే నేను తీయలేదు. ఇది ఆల్రెడీ మేము తరాబు వెళ్ళడానికి ఇవి అనమాట. బ్యాడ్ లక్ ఏంటంటే ఎలా వెళ్ళాలో మాకు తెలియలేదు, మేము మిస్ అయిపోయాం అనమాట. మేము టూ కార్స్ ఒక దగ్గర చేస్తూ ఉంటే ఇంకో కార్ మిస్ అయిపోయింది. ఇంకా మేము ఏం చేస్తాం, అలాగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ పెద్దోళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని చూస్తే ఎవరూ కనిపించట్లేదు. ఇంకా చాలా దూరం అలా ట్రావెల్ చేసినాక అప్పుడు ఒక విలేజ్ అయ్యి కనిపించాయి అనమాట. చూస్తున్నారు కదా, అంటే ఆ సీనరీ అన్నీ చాలా బాగుంది. అంటే టోటల్గా ప్లెయిన్గా కనిపిస్తుంది అనమాట. ఎక్కువ చెట్లు ఉన్నట్టు అసలు ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, ఈ రోడ్ భలే ఉంటది. అంటే చూడడానికి చాలా బాగుంది. అంటే కొత్తగా వేస్తున్నట్టున్నారు ఆ తరాబు వాటర్ ఫాల్ కోసం. చూడండి రోడ్ భలే కనిపిస్తుంది కదా, అసలు నాకైతే భలే నచ్చింది. కానీ ఎట్ the same time చాలా టెన్షన్గా కూడా అనిపించింది అనమాట. అంటే మేము మా ఫ్రెండ్స్కి రీచ్ అవుతామా లేదా, వాళ్ళు ఎక్కడ మిస్ అయ్యారు అనేది. కానీ తరాబు వెళ్ళడానికి చాలా కన్ఫ్యూజ్ అయ్యాం మేమైతే. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక ఊరు కనిపించింది అనమాట. అక్కడ మేము అడిగాం వాళ్ళకి, ఇదిగోండి ఇక్కడ మేము అడుగుతున్నాం అనమాట, అసలు ఎలా వెళ్ళాలి ఏంటి, ఇంకెన్ని ఊర్లు దాటాలి, ఎంత డిస్టెన్స్ ఉందంటే వాళ్ళు చెప్తున్నారు. ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇలా క్రాస్ చేస్తే వచ్చేస్తుంది అని అంటున్నారు. కానీ మేము ఎంత ట్రావెల్ చేసినా రాలేదు. చాలా కనిపిస్తున్న వాళ్ళందరినీ అడుక్కుంటూ వెళ్ళాం అనమాట. ఇంకా తప్పలేదు, ఎందుకంటే అంత దూరం వచ్చాక వాటర్ ఫాల్ చూడకుండా వెళ్ళామనుకోండి చండాలంగా ఉంటుందని చెప్పేసి మేము ఇంకా ఎలాగైనా చూసి వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట.
తాత హాయ్ చెప్పు, హాయ్ అను. తాత ఏటో అనుకుంటున్నాడు, బాయ్ చెప్పు పోనీ. ఆ తాత ఏటనుకుంటున్నాడు.
డైలమాలో ఉన్నాడు, ఊరెళ్ళాలా వద్దా అని.
చూస్తున్నారు కదా, ఈ వాటరే మనకి చాలా హైట్స్ నుంచి పడుతూ ఉంటుంది అనమాట. ఆ వాటర్ ఫాల్కి మనం వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు చాలామంది వెహికల్స్ అంటే గడ్డ దాటాలన్నమాట. మేము కార్స్తో వచ్చాం కదా, చాలా కష్టానికి క్రాస్ చేసి వెళ్ళాం. నేనైతే అది చూసి చాలా ఎగ్జైట్ అయ్యి చాలా హ్యాపీగా దాన్ని అంటే సంతోషాన్ని తట్టుకోవడానికి చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే వాటర్ ఎంత ప్యూర్గా భలే అనిపించింది నాకైతే. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా కనిపిస్తుంది కదా, అంటే వ్యూ చాలా బాగుంది. ఇదే వాటర్ అక్కడ చాలా ఫోర్స్గా పడుతుంది. మీకు తెలుసా, ఒక one one and half K M నుంచి ఆ వాటర్ అలా తుల్లుతూ ఉంటుంది కదా, అంత వెట్టగా కనిపిస్తుంది ప్లేస్ మొత్తం. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ వచ్చి విజిట్ చేయండి. బట్ ఏదైనా అర్లీగా చేస్తే చాలా బెస్ట్ అన్నమాట. చాలామంది తరాబు తరాబు అని అంటాం కానీ పిట్టల బొర్ర అనే ఒక విలేజ్ దగ్గర ఉంటుంది ఆ వాటర్ ఫాల్ పేరు తరాబు. సో మనం ఏమనాలి, ఫస్ట్ పిట్టల బొర్ర ఊరు ఎక్కడ అనేసి ఆ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ జనాలకి అడిగితే వాళ్ళే చెప్తారు. కానీ మనం డైరెక్ట్గా ఎలా అడుగుతామంటే తరాబు వాటర్ ఫాల్ ఎక్కడ, తరాబు వాటర్ ఫాల్ ఎక్కడ అనేసి అడుగుతూ ఉంటాం అనమాట. అంటే చాలామందికి ఊరు తెలుసు, వాటర్ ఫాల్ తెలుసు, బట్ ఏంటి అని అంటే కరెక్ట్గా చెప్పలేరు. వే అనేది టూ వేస్ ఉంటాయి అన్నమాట. ఒకటే మంచి పాడ మన పెద్దబయలు నుంచి వెళ్ళొచ్చు, ఒకటి అరకు జైపూర్ రోడ్ ఉంది కదా, అరకు పైనరీ ఉంది కదా, అలా కూడా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా ఈ కార్ వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడ్డారంటే మా వాళ్ళు అందరూ, బట్ ఎలాగైనా సాధించారు ఎట్ లాస్ట్.
మా వాళ్ళంతా ఇలా చెప్పుకోవడానికే సరిపోయింది. మేమైతే అదిగో వాళ్ళు దాటుతున్నారు కదా, వాళ్ళు మా వాళ్ళే అనమాట. మేము అలాగా రాళ్ళు దాటుకుంటూ అలా క్రాస్ చేసి వెళ్ళాం. ఎంత ఇబ్బంది పడుతూ వాటర్ ఫాల్స్కి, వాటర్ ఫాల్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. అదేంటో నేనైతే చాలా భయం వేసింది నాకు. నాకు వాటర్ అంటే భయం, అంటే చూడడం వరకే, బట్ వెళ్ళి తడవడం అంటే నాకు అస్సలు నచ్చదు. బీచ్కి వెళ్ళినా సరే తడవడం అలా అస్సలు నాకు నచ్చదు అనమాట. చూస్తున్నారు కదా, ప్లేస్ అయితే చాలా బాగుంది కదా. ఆలోచిస్తున్నాను ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి. మనం విజిట్ చేసిన తర్వాత వాటర్ ఫాల్ అది చూసినాక వెంటనే రిటర్న్ అయిపోవాలండి. ఎందుకంటే అక్కడ అనకూడదు కానీ ఏం జరిగినా ఏం చేసినా కాపాడడానికి ఎవడు రాడు, రాలేడు కూడా. అంత ఇదిగా ఉంటుంది ప్లేస్. ఎంత అందంగా ఉంటుందో అంత డేంజరస్గాను ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. తరాబు వాటర్ ఫాల్ అంటే అందానికి అందంగా ఉంటుంది, కొంచెం కష్టంగానూ ఉంటుంది. అంటే చెప్పాలి కదా నిజాలు, ఎలా వెళ్తాం, చాలా రిస్క్ ఇది. బట్ వెళ్ళాం మేము, రిస్క్ ఫేస్ చేస్తూ వెళ్ళాం. నాకైతే ఈ వాటర్ భలే నచ్చింది. నాకు తెలిసి తరాబు చూసిన వాళ్ళు కూడా, మీకు ఇంకొకటి తెలుసా, ఒకరు అంటే బాయ్స్ అందరూ హైదరాబాద్ నుంచి వచ్చారంట. వాళ్ళు ఏకంగా టెంట్ వేసుకుందామని వెళ్ళారు. ఒక రోజంతా అక్కడే ఉండిపోయారు. వాళ్ళు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో మమ్మల్ని కలిసి చెప్తున్నారు అనమాట. మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి అనేసి. మార్నింగ్ అయినాక అప్పుడు వాళ్ళు మొత్తం ఆ ఘాట్ లాగా ఉంటుంది కదా, ఆ రోడ్ అదంతా ఎక్కి ఈ ఊరికి వచ్చినాక అప్పుడు వాళ్ళు కొంచెం ఏమంటారు రిలాక్స్ అయ్యారు. లేకపోతే చాలా టెన్షన్తో ఉండారనమాట వాళ్ళు. అక్కడ తినడానికి అలాంటివి ఏమీ ఉండవు. అందుకే మేము ఫ్రూట్స్ అవి ఏమంటారు డ్రింక్స్ అవన్నీ మేము తీసుకెళ్ళిపోయాం అనమాట. అంటే ఇంకా తినడానికి అసలు ఏమీ దొరకవు, ఏమీ ఉండవు కూడా. మనం అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేం కూడా, అది చేయకూడదు కూడా. ఎందుకంటే అలాంటి ప్లేసులకి వచ్చి పలాంది ఉండాలి అని అంటే అవ్వదు. చూడండి ఇంకా అది ఎంత కష్టమైన పని, అసలు క్రాస్ చేయడానికి చాలా ఇబ్బంది అసలు. ఈ రోడ్ ఈ అంటే నేను చెప్పాను కదా, ఇదిగో ఈ బాయ్స్ అన్నమాట, వాళ్ళు ఉండిపోయారు. అసలు వాళ్ళకి ఎలా రావాలో కూడా అర్థం అవ్వలేదంట. ఇదిగో వీళ్ళు చెప్తున్నారు చూసారా, బైక్స్తో కూడా ఎలా వస్తున్నారో. అంటే మనం వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు, చూడ్డానికి హ్యాపీగా ఎంజాయ్ చేసి అన్ని ఫ్రెండ్స్తో బాగానే ఉంటుంది ఫన్. కాకపోతే అక్కడ చిక్కుకున్నప్పుడు ఉంటుంది కదా టెన్షన్. చూస్తున్నారు కదా పిట్టల బుర్ర జలపాతం దారి, అంటే ఆ ఊరు పేరు, అంటే పిట్టల బుర్ర అనే ఊర్లో ఉందన్నమాట తరాబు అనే వాటర్ ఫాల్. అంటే మనం అలా చెప్పుకునే వెళ్ళాలి, లేకపోతే చాలా మందికి అసలు ఏ ఎటు డైరెక్షన్ చెప్తారో ఎటు కరెక్ట్గా చెప్తారో మనకే తెలియదు, పిచ్చి వచ్చేద్ది. అంటే అంత దూరం వచ్చాక రిస్క్ చేయడం ఎందుకు అని చెప్పి మనం కరెక్ట్గా తెలుసుకొని వెళ్ళడం చాలా బెటర్ అనమాట.
అమ్మో, నేను ఇంత ఇలా ఉంటుందని నాకు అసలు తెలియ తెలియ తెలిస్తే అసలు నాకు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళడం అసలు నచ్చదు. బట్ మేము చాలా దూరం వచ్చాం కాబట్టి ఇంకా వెళ్ళడం తప్పదు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ ఒకే దగ్గర ఉండాలి. మనం ఏం చేయాలంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం ఎంతమంది వెళ్ళామో అంతమంది ఒకే దగ్గర ఉండ ఉండేలా చూసుకోవాలి. లేదు అనుకుంటే చాలా రిస్క్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపేసామని వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు. చిన్నపిల్లలే కాకపోతే ఒక్కొక్కరు ఫిఫ్టీ రూపీస్ అన్నయ్య, ట్వంటీ రూపీస్ అని అడుగుతున్నారు. అలా ఉంటుంది. మేమేమంచి వచ్చేటప్పుడు ఇస్తాంలే అని చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే ముందు మనం చూడాలి కదా, అంత దూరం వచ్చినాక చూడకుండా వెళ్తే బాగోదు. హే చూస్తున్నారు కదా, కనిపిస్తుంది చిన్నగా వాటర్ ఫాల్. అదే మా ఆయన తెస్తున్నారు అనమాట నాకు. ఫ్రంట్ నడుస్తున్నారు కదా మా ఫ్రెండ్ సౌజీ, అవినాష్ వీళ్ళు. అంటే స్లోప్గా ఉంటుంది. మనం షూ వేసుకొని వెళ్ళడం చాలా బెటర్ అనమాట. ఫుట్వేర్ షూనే ప్రిఫర్ చేయడం చాలా best. At the same time ఏమంటే కొంచెం జాగ్రత్తగా చూస్తూ అడుగులేసుకుంటూ వెళ్ళాలి, లేకపోతే పర్రమని జారి పడిపోవడం ఖాయం. చూస్తున్నారు కదా తుంపర్లు అలాగా ఎగిసిపడుతున్నాయి. అవన్నీ ఎంత మొత్తం ఎంత వెట్టగా ఉంటుందో చూస్తున్నారు కదా, ఎంత బాగుందో అంటే చూడండి. అది వెట్ట అక్కడ మనం ఇలా వేసామంటే చాలు ఇంకా జారిపోతాం. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే అసలు డేర్ చేయలేదు వెళ్ళడానికి, జస్ట్ చూడడం వరకే తప్ప వెట్ అవ్వడం అలాంటిది నాకు ఇష్టం. మా ఫ్రెండ్స్ అయితే బాగానే డేర్ చేసి వెళ్ళారు. నేనైతే చూస్తున్నారు కదా అసలు ఎలా వస్తుందంటే ఆ ఫోర్స్ తోటి ఆ గాలి, ఆ తుంపర్లు, అమ్మ బాబోయ్ నాకైతే చాలా భయం వేసింది. వాళ్ళు చాలా ఎడ్జ్లో ఉన్నారు, కాకపోతే చాలా ప్రొటెక్టివ్గానే ఉన్నారు. బట్ ఏంటంటే నాకు ఎలా నేను ఎలా ఆలోచిస్తానంటే వచ్చాం కదా చూసాం అయిపోయింది అంతే. కానీ అదిగోండి అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి ఏదో చేయాలి అంటే రిస్క్ ఎందుకు, చూసాం కదా ఎంజాయ్ చేసామా లేదా చూసామా అంతవరకే. నాకు అలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. అంటే రిస్క్ చేయడం కాదు, భయం ఏమైపోద్దా. చాలా క్లిప్పింగ్స్ ఉంటాయి బట్ నేనేమొచ్చి అవి ఏం పెట్టలేదు. మేము టైం అవన్నీ చూసి వచ్చేసరికి టైం ఎంత అయింది తెలుసా, అసలు అక్కడే సెవెన్ అయిపోయింది. అంటే అంత లేట్ అది ఎక్కడానికే. తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం జర్నీ చేసినప్పుడు ఈ రోడ్లో ఎవరు ఆపినా కూడా ఆపకుండా వెళ్ళిపోవాలి అసలు. మేము ఎప్పుడైతే ఆ ఒరిస్సా బార్డర్ దాటి వచ్చామో, మేము జైపూర్ రోడ్ ఉంది కదా, అక్కడికి వచ్చాక చాలా రిలాక్స్. సో ఇదండి తరాబు వాటర్ ఫాల్.